కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. పాఠ్యాంశాల్లో పెట్టాలి అంబేద్కర్ జీవిత చరిత్రను, పెట్టాలి పెట్టాలి. పాఠ్యాంశాల్లో పెట్టాలి అంబేద్కర్ జీవిత చరిత్రను. జయప్రదం చేయండి శివరాజుపేటలో జరుగుతున్న పూలే అంబేద్కర్ జయంతోత్సవాలని. పేటలో జరుగుతున్న పూలే అంబేద్కర్ జయంతోత్సవాలు జయప్రదం చేయండి. జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. భీములు. ఈ నెల ఏప్రిల్ నెల మహనీయులు పండగ దినాలు. ఏప్రిల్ పదకొండవ తేదీన మహాత్మా జ్యోతిబా పూలే జయంతి, పద్నాలుగో తేదీన విశ్వమానవుడు, విశ్వరత్న, ప్రపంచ దార్శనికుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదినాలని, పూలే అంబేద్కర్ జన్మదినాలను పురస్కరించుకొని ఈ నెల పదకొండవ తేదీన శృంగవరపుకోట మండలం, శృంగవరపుకోట నియోజకవర్గానికి అతి దగ్గర చేరువలు ఉన్నటువంటి గ్రామం శివరామరాజుపేట గ్రామంలో సాయంత్రం నాలుగు గంటల నుంచి గొప్ప మహనీయుల జయంతోత్సవాలు జరుగుతున్నాయి. ఈ జయంతోత్సవాలకి స్థానిక శాసనసభ్యులు సభ్యురాలు లలిత్ కుమార్ గారు, అలాగే ఎమ్మెల్సీ రఘురాజు గారు, అలాగే మాజీ శాసనసభ్యులైనటువంటి కడుబండి శ్రీనివాసరావు గారు, వీరితో పాటు పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నటువంటి అత్య అతిరథ మహారథులందరూ మన గ్రామానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఈ కార్యక్రమంలో భాగంగా బహుజన కళా మండలి వారిచే సాంస్కృతిక కార్యక్రమాలు, వారిచే అద్భుతమైన నృత్య ప్రదర్శన కూడా జరపడుతుంది. కాబట్టి ఈ పదకొండున జరుగుతున్నటువంటి పూలే అంబేద్కర్ జయంతోత్సవాలని జయప్రదం చేయవలసిందిగా నియోజకవర్గ ప్రజలందరికీ ఈ గ్రామం తరపు నుంచి పిలుపునివ్వడం జరుగుతుంది. మిత్రులారా.